నీ పేరు?
సూర్యచంద్రరావు.
ఏం చేస్తుండ అన్న?
నేను మార్కెటింగ్ జాబ్.
మార్కెట్ ఎలా ఉందన్న జగన్ గారి ప్రభుత్వం?
జగన్ పరిపాలన అంటే అంత బాగాలేదు, నచ్చలేదు.
అదేంటన్నా పేదలందరికీ సంక్షేమ పథకాలు గట్రా అన్నీ వస్తున్నాయి కదా,
అందరూ ఎవరికి ఇది ఎవరికి కొంతమందికి అందుతున్నా, కొంతమందికి అందలేదు.
ఓవరాల్గా మీ ఏరియా బాగోలేదు అంటావు అసలు.
బాగాలేదు అసలు.
ఈ నాడు నేడు స్కూల్ ఎలా ఉన్నాయన్న?
నాడు నేడు స్కూల్స్ అంటే ఏముంది దాంట్లో, అంతా ఇదే కదా.
ఇంత ముందు స్కూల్ కంటే ఇప్పుడు డెవలప్ అయినాయి కదా,
అదే ఏం డెవలప్ అయిందండి? ఉన్న జాబులు తీసేస్తున్నారు టీచర్లకి, అవన్నీ ఎక్కడి నుంచి ఇదంతా ఉన్న వాళ్ళని రిక్రూట్ చేస్తలేదు, లేని జాబులు ఏమో తీసేస్తున్నారు. ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా? అదంతా ఇదే కదా. ఇప్పుడు జాబుల్ని స్ట్రెంత్ లేక తీసేస్తున్నారు. నాడు నేడంటే మీకేంటి ప్రైవేట్ స్కూల్ నుంచి పబ్లిక్ స్కూల్కి వెళ్ళాలి జనరల్గా. వెళ్ళకంటే ఏమవుతుంది ఇప్పుడు మీకు? ఇక్కడ స్ట్రెంత్ తగ్గుతున్నారు, అక్కడేమో టీచర్లు ఏమో తగ్గించేస్తున్నారు, టీచర్లు ఏమో వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఆ స్ట్రెంత్ని బట్టి అంతా మొత్తం ఇదైంది కదా, అంతా కొలప్స్లోనూ ఉంది యాక్చువల్గా. అది
సంక్షేమ పథకాలు అన్నీ అనవసరం అంటావు ఏమైతే నీ ఉద్దేశంలో?
సంక్షేమ పథకాలు అనవసరం కాదండి, మనకు సంపద సృష్టించి సంపాదించేయాలి. ఇప్పుడు నేనున్నాను, ఒక ఇరవై వేలు పదివేలు సంపాదించుకుంటున్నాను, ఒక ఐదు వేలు ఖర్చు చేసుకుంటే అది తప్పులేదు. అంతేగాని ఏం సంపాదన లేకుండా, ఎవరికి జాబులు లేకుండా, ఎవరికి ఇది లేకుండా. ఇప్పుడు మేము మార్కెట్లో ఉన్నాం, మార్కెట్ ఫీల్డ్లో చేస్తున్నామండి. ఇక్కడ జనాల రొటేషన్ లేదు యాక్చువల్గా, ఎవరి దగ్గర డబ్బు లేదు ప్రజెంట్. డబ్బు లేకుండా సంక్షేమ డబ్బు లేదు, ఎక్కడ రొటేషన్ అవుతుంది లేదు యాక్చువల్గా.
అంటే కరోనా టూ ఇయర్స్
కరోనా ఎఫెక్ట్ ఏది కాదు, రొటేషన్ అవుతులేదండి. ఇప్పుడు నేను సంపాదించుకుంటేనే కదా ఖర్చు పెట్టుకోగలుగుతాము. సంపాదన లేనప్పుడు ఖర్చు ఎలా పెట్టుకుంటాం మనం మామూలుగా, అంతే కదా. అది అక్కడ వాలంటరీ వ్యవస్థ అంటే కొన్నిట్లకి బెనిఫిట్ ఉంది, కొన్నిట్లకి బెనిఫిట్ ఉంది.
ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటారు?
ఏజ్డ్ వాళ్ళకి ఫంక్షన్లో గట్రా ఇచ్చేటప్పుడు కొంచెం అది పర్లేదు, ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు కాబట్టి. ఇక తర్వాత అంటారా ఇంకా అంతా ఇదే. ఇప్పుడు డ్వాక్రా వాళ్ళు ఉన్నారు, డ్వాక్రా వాళ్ళకి వీళ్ళకి ఏం చేస్తలేదు, అంగన్వాడీలకి. అలాగా అంగన్వాడీలు
టీడీ టీడీపీ టీడీపీ జనసేన రెండు వెళ్తున్నాయి కదా, పవన్ కళ్యాణ్ ఏమైనా సీఎం అయ్యే అవకాశం ఉందనా?
ఎవరా ఏమో వాళ్ళు తెలుసుకుంటారు, అది వాళ్ళ పొత్తులు భాగం, అవి మనకు తెలియదు కదా.
పవన్ కళ్యాణ్
నేను సామాన్యుడిని, నాకేం తెలుస్తుంది.
పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందండి?
ఉంటుంది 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 ఈస్ట్ వెస్ట్లో ఎక్కువ ఉంటుంది, ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఇక్కడ.
ఎందు ఎందువల్ల ఎందువల్ల అంటావు? నంబర్ అంటున్నారు కదా, ఇంతకు ముందు ఒకసారి ఓట్లు వేశారు నమ్మి ఇద్దరు పొత్తులు పెట్టుకోవడం వల్ల రెండు వేల పద్నాలుగులో అదే టీడీపీ వచ్చింది, పవన్ కళ్యాణ్ ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తారు అది అని.
ఎప్పుడు అప్పుడు పొత్తులు అంటే అతనేమి పార్టిసిపేట్ చేయలేదు కదా, మద్దతు ఇచ్చాడు అంతే. అతనేమి అలయన్స్లోకి వెళ్ళలేదు కదా. అప్పుడు బీజేపీని తెలుగుదేశం వెళ్ళింది కానీ జనసేన వెళ్ళలేదు కదా, అలయన్స్లోకి వెళ్ళలేదు అతను, జస్ట్ మద్దతు ఇచ్చాడు అంతే.
పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ టీడీపీతో పొత్తులు పెట్టుకుంటే ఓట్లు వేయమంటున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు,
ఏమో నాకైతే తెలియదు, నేనైతే వేస్తాను అది.
సీఎం అవుతారు.
అదే చెప్తున్నాను, వాళ్ళ పొత్తులు వాళ్ళ ఇష్టం, అది మనకు సంబంధం లేని విషయం. అది వాళ్ళు ఏం నిర్ణయించుకుంటారో, ఎలాగ పంచుకుంటారో, ఏం చేసుకుంటారో వాళ్ళ ఇష్టం అది. అది.